హాయ్ ఎవ్రీవన్, మనం ఇప్పుడు పాలకూర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ పాలకూర తీసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని, వాటర్ వేసుకొని కాసేపు అలా ఉంచి తర్వాత వాష్ చేసుకోవాలి. సో ఏమైనా డస్ట్ ఉన్నా పోతుంది సాల్ట్ వేసుకుంటే. బాగా కడుక్కున్నాక తర్వాత కొత్తిమీర తీసుకోవాలి, గ్రీన్ చిల్లీస్ ఒక బౌల్ తీసుకోవాలి. తర్వాత దాంట్లో గ్రీన్ చిల్లీ వేసుకొని, కొత్తిమీర వేసుకొని, పాలకూర వేసుకోవాలి. పాలకూర వేసుకున్నాక మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి మధ్య మధ్యలో కలుపుకోవాలి. సో వాటర్ అంతా పోయే వరకు మగ్గించుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకొని కాసేపు అలాగా మగ్గించుకున్నాక జీలకర్ర, చింతపండు, నా దగ్గర పేస్ట్ ఉంది కాబట్టి కొంచెం పేస్ట్ వేసుకుంటున్నాను. సో ఇవన్నీ స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని బ్లెండర్ తీసుకోవాలి. బ్లెండర్లో ఇవన్నీ వేసి చల్లారాక బ్లెండర్లో ఇవన్నీ వేసి బ్లెండ్ చేసుకోవాలి. సో ఇట్లా పేస్ట్ లాగా అయిపోతుంది. తర్వాత మనం పోపు వేసుకోవటానికి పోపు దినుసులు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఈ పోపు తీసుకొని మనం పేస్ట్ చేసుకున్న పచ్చడిలో వేసుకోవాలి. సో పాలకూర పచ్చడి is ready. ఇది వేడివేడిగా అన్నంలో తింటే బాగుంటుంది. సో పాలకూర తినని పిల్లలకి ఇది ఈజీగా పెట్టచ్చు.